ఓం నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు పరవాడ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Paravada LUCKY YouTube channel. మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. అలా చేస్తే నాకు మరింత ప్రోత్సాహంగా ఉంటుంది. యూట్యూబ్ కూడా ప్రమోట్ చేస్తుంది మన వీడియోస్ని. కాబట్టి మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనం ఈ వీడియోలో శ్రీవాణి ట్రస్ట్ కోసం పూర్తి సమాచారం తెలుసుకుందామండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దగ్గర నుంచి చూసి అదృష్టం కల్పించారండి టీటీడీ వాళ్ళు. దీనికి శ్రీవాణి ట్రస్ట్ అని నామకరణం చేశారండి. శ్రీవాణి ట్రస్ట్కి మనం డొనేషన్ చేస్తే ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళు చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదండి, మరమ్మతులు, ఆ టెంపుల్స్కి మరమ్మతులు చేయడం, దాంట్లో పూజారులకి జీతభత్యాలు ఇవ్వడం. చాలా టెంపుల్స్ జీర్ణోద్ధరణకి చేరుకున్నాయండి. అటువంటి టెంపుల్స్ని తిరిగి మళ్ళీ బాగు చేసి రన్నింగ్లో పెట్టడానికి టీటీడీ పూనుకుందండి. దానికి శ్రీవాణి ట్రస్ట్ అని నామకరణం చేశారు. ఆ ట్రస్ట్ ద్వారా వచ్చిన నిధులని దానికి మళ్ళించి ఆలయాన్ని బాగు చేసి మళ్ళీ పునర్జీవం కల్పిస్తారు వాటికి. దానికోసం శ్రీవాణి ట్రస్ట్ని పెట్టడం జరిగిందండి. ఈ శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైతే డొనేషన్ చేశారో వాళ్ళకి స్వామివారి మొదటి గడప దర్శనం కల్పిస్తారండి. స్వామివారిని అతి దగ్గర నుంచి మనం చూసుకునే అవకాశం కల్పిస్తారు. ఈ శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు మూడు రకాలుగా లభిస్తాయండి మనకి. శ్రీవాణి ట్రస్ట్ వచ్చి మనకి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలండి. 10,000 రూపాయలు డొనేషను, టికెట్కి 500, 10,500, టోటల్ 10,500 పే చేస్తే ఒక మనిషికి స్వామివారి మొదటి గడప దర్శనం లభిస్తారండి. 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఉచితంగా తీసుకువెళ్ళవచ్చు. 10,500కి ఇద్దరికి అనుకుంటున్నారండి, ఇద్దరికి కాదండి, ఒక మనిషికి 10,500 గమనించగలరు. ఒకవేళ మీ ఫ్యామిలీలో ఇద్దరు ఉంటే కనుక ఇద్దరికి 21,000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. చిన్న పిల్లల్ని ఉచితంగా తీసుకువెళ్ళవచ్చు. అలాగే ఈ శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు వచ్చి మూడు రకాలుగా అందుబాటులో ఉంటాయండి. ఒకటి వచ్చి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. 3 నెలల ముందే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు కనుక ఉంటే రూమ్ కూడా మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. మనిషికి వచ్చి 10,500 అండి. ముందు 10,000 పే చేయాలి. తర్వాత దర్శనం టికెట్ కోసం 500 పే చేయాలి. చాలామంది భక్తులు ఒకేసారి 10,500 పే చేస్తున్నారు. అలా చేస్తే మళ్ళీ దర్శనానికి ఇంకొక 500 తీసుకుంటుందండి సిస్టము. అలా కాకుండా ముందు 10,000 డొనేషన్ చేయాలి. తర్వాత డోనర్ ప్రివిలేజ్లోకి వెళ్ళాక ఇంకొక 500 పే చేసి దర్శనం టికెట్ మనం కావాల్సిన డేట్కి బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే ఈ పద్ధతిలో చేయాలండి. ఆన్లైన్లో ఏ వెబ్సైట్లో చేయాలి అని అడుగుతున్నారండి. tirupatibalaji.ap.gov.in ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. యూజర్ నేమ్ పాస్వర్డ్ లేకపోతే కనుక మన మెయిల్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని మన అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. మన మెయిల్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాక అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక శ్రీవాణి ట్రస్ట్ అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళాక అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళాక సపోజ్ ఇద్దరు వెళ్ళాలనుకుంటే కనుక 20,000 పే చేయాల్సి ఉంటుంది. ఇద్దరు నేమ్స్, వాళ్ళ ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అమౌంట్ పే చేశాక మళ్ళీ లాగౌట్ అయ్యి మళ్ళీ లాగిన్ అయ్యాక అక్కడ డోనార్ ప్రివిలేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాంట్లోకి వెళితే అప్పుడు క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఆ క్యాలెండర్లో మనకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇద్దరు మనుషులు పైబడి ఉంటే రూమ్ కూడా చూపిస్తుంది. రూమ్ కూడా మనం అక్కడే బుక్ చేసుకోవచ్చు. రూమ్కి 1000 రూపీస్, రూమ్స్కి 1000 రూపీస్ రూమ్ డిపాజిట్ కూడా అడుగుతుంది. మన రూమ్ ఖాళీ చేశాక మన అకౌంట్లో పడుతుంది. అలాగా శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇక ఆఫ్లైన్లో రెండు మెథడ్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఎయిర్పోర్ట్లో 200 టికెట్లు ఇస్తారండి. ఉదయం 7 గంటల నుంచి ఫస్ట్ ఫ్లైట్ వచ్చిన దగ్గర నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ టికెట్ తీసుకుంటే మీకు అదే రోజు సాయంత్రం దర్శనం కల్పిస్తారు. గతంలో ఈరోజు టికెట్ తీసుకుంటే తర్వాత రోజు దర్శనం ఇచ్చేవారు. దాన్ని మార్పులు చేర్పులు చేశారండి. ఈరోజు దర్శనం టికెట్ తీసుకుంటే మీరు అదే రోజు సాయంత్రం దర్శనం కల్పించేలా ప్లాన్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లో 200 టికెట్స్ ఉంటాయండి. అలాగే ఆఫ్లైన్లో అనగా కొండపైన జేయూ ఆఫీస్ దగ్గర అన్నమయ్య భవన్ దగ్గర కొత్తగా ఒక బిల్డింగ్ నిర్మించి దాంట్లో ఇవ్వడం స్టార్ట్ చేశారండి. ఆఫ్లైన్లో వచ్చి రోజుకి 800 టికెట్లు ఇస్తారు. అవి రద్దీ ఉన్న రోజుల్లో అయితే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. రద్దీ లేని రోజుల్లో అయితే నార్మల్గా బాగానే దొరుకుతున్నాయండి. రద్దీగా ఉన్న రోజులు ఏంటంటే ఈరోజు టికెట్స్ నైట్ ఇవ్వడం వల్ల నైట్ 8 గంటల నుంచి జనాలు పడిగాపులు కాస్తున్నారు. అది తెల్లవారుజామున ఇప్పుడు టికెట్లు ఇస్తున్నారు. అవి చాలా తొందరగా అయిపోతున్నాయండి. ఆఫ్లైన్లో మట్టు కొంచెం ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ మీరు శ్రీవాణి ట్రస్ట్కి వెళ్ళాలనుకుంటే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా స్వామివారి దర్శనం, మొదటి దర్శనం లభిస్తుంది. స్వామివారిని అతి దగ్గర నుంచి చూసుకునే మహద్భాగ్యం కలుగుతుంది. స్వామివారి ప్రసాదం, స్వామివారి శటగోపురంతో మనల్ని స్వామివారికి అతి దగ్గర నుంచి చూసుకునే అదృష్టం కలుగుతుందండి. అలాగే శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించి కొంతమంది సభ్యులు కొన్ని డౌట్స్ అడగడం జరిగిందండి. వాటికి ఆన్సరు ఇవ్వడం జరుగుతుందండి. మేము శ్రీవాణి ట్రస్ట్ టికెట్ బుక్ చేసుకున్నామండి, కానీ అనివార్య కార్యాల వల్ల వెళ్ళలేకపోతున్నాము. దాన్ని ఏమైనా మార్పు చేసుకోవచ్చా అని అడిగారండి. చేసుకోవచ్చండి. ఒకసారికైతే మనం ప్రీపోన్ కానీ పోస్ట్ పోన్ కానీ చేసుకోవచ్చు. మీరు అనివార్య కార్యాల వల్ల వెళ్ళలేకపోతే కనుక మీరు దానిని ఒక రోజుకి పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. I mean ఒక రోజు అంటే నెక్స్ట్ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది కదా, అప్పుడు ఖాళీగా ఉన్న డేట్స్కి ఒకసారి మాత్రం పోస్ట్పోన్ చేసుకోవచ్చు అండి. రూమ్ కూడా ఒకసారి పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అలాగే శ్రీవాణి ట్రస్ట్కి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొచ్చండి అని అడిగారండి. 12 సంవత్సరాల పిల్లలు ఉంటే కనుక వాళ్ళని ఉచితంగానే తీసుకువెళ్ళొచ్చండి. వాటికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. అలాగే ఆఫ్లైన్లో మేము టికెట్ తీసుకుంటే రూమ్స్ ఇస్తారని అడిగారండి. ఆఫ్లైన్లో కూడా మీరు ఇద్దరు పైబడి టికెట్ తీసుకుంటే రూమ్స్ కూడా ఇస్తారండి. MBC 34లో మీరు చూపిస్తే మీకు రూమ్ కూడా ఇస్తారు. అలాగే ఎయిర్పోర్ట్లో టికెట్ తీసుకున్నా సరే దాని మీద కూడా మీకు రూమ్స్ ఇస్తారండి. ఇద్దరు పైబడి ఉంటే సింగిల్ పర్సన్స్కి రూమ్ ఇవ్వరు.
అలాగే ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలని అడిగారండి. ఆన్లైన్ ఆల్రెడీ నేను ముందే చెప్పానండి. tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్లో మన యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక అక్కడ శ్రీవాణి ట్రస్ట్ అని కనిపిస్తుంది. దాంట్లోకి వెళ్తే డొనేషన్స్లో ఉంటుంది. డొనేషన్స్లోకి వెళ్ళాక ఇద్దరైతే కనుక మీరు 20,000 పే చేయాల్సి ఉంటుందండి. First debit card, credit card, UPI, net banking ద్వారా మనం పే చేయొచ్చు. పే చేశాక డోనార్ ప్రివిలేజ్ అనే ఆప్షన్ వస్తుంది. డోనార్ ప్రివిలేజ్లోకి వెళ్తే మన క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. మనకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇద్దరు పైబడి ఉంటే రూమ్ కూడా అక్కడ చూపిస్తుంది. రూమ్ కూడా డిపాజిట్ కట్టి రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే వైకుంఠ ఏకాదశికి శ్రీవాణి tickets బుక్ చేసుకుంటే మొదటి దర్శనం కల్పిస్తారని అడిగారండి. వైకుంఠ ఏకాదశి రోజుల్లో అయితే మొదటి దర్శనం లభించరండి. జై విజయాల దగ్గర నుంచే కల్పిస్తారు. అలాంటి రోజుల్లో బుక్ చేసుకోకపోవడమే మంచిది. అలాగే మేము ఐదుగురికి శ్రీవాణి ట్రస్ట్కి 50,000 పే చేసామండి. అందులో ఒకళ్ళు రావట్లేదు, వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని యాడ్ చేయొచ్చు అని అడిగారండి. అలా కుదరదండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళు మట్టుకే ఉండాలి, వేరే వాళ్ళని యాడ్ చేయడానికి కుదరదు.